హాయ్ అండి, హలో, నమస్తే అందరికీ. ఉగాది పండుగ సందర్భంగా ప్రముఖ నటుడు న్యాచురల్ స్టార్ నాని తన ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం సరిపోదా శనివారం కొత్త పోస్టర్ను ఆవిష్కరించి అభిమానులను ఆనందపరిచారనే చెప్పుకోవచ్చు. పోస్టర్తో పాటు నాని తన అభిమానులకు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. పోస్టర్లో నాని మరియు ప్రముఖ నటుడు సాయి కుమార్ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్టుగా ఉంది. సూర్య పాత్రలో నటిస్తున్న నాని శంకరం ఎస్ఐ సాయి కుమార్ పోస్టర్లో ట్రెడిషనల్ డ్రెస్లో కనిపించారు. నాని నల్ల కుర్తా సెట్లో ధరించగా సాయి కుమార్ సాంప్రదాయక తెల్లని ఆ, వస్త్రాన్ని ధరించి కనిపించడం జరిగింది. వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహించిన సరిపోదా శనివారంలో ప్రియాంక మోహన్ కథానాయికగా నటిస్తూ ఉండగా ఎస్జే సూర్య ప్రధాన ప్రతి నాయకుడిగా నటిస్తున్నారు. ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి మరియు ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఇది థియేటర్స్లోకి రానుంది. ఈ చిత్రం పాన్ ఇండియా చిత్రం కావడంతో తెలుగు, హిందీ, తమిళం, మలయాళం మరియు కన్నడ డబ్లతో విడుదల కానుంది. నాని చివరిసారిగా రొమాన్స్ డ్రామా చిత్రం హాయ్ నాన్నలో కనిపించారు. ఇది తండ్రి కూతుర్ల ప్రేమకు సంబంధించిన కథ. ఇది మృణాల్ ఠాకూర్ యొక్క ప్రధాన నటన ద్వారా జోడించబడింది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి రన్ను సాధించింది మరియు డిజిటల్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లలో కూడా మంచి వసూళ్లు క్రియేట్ చేసింది.